హాయ్ అండి, ఈరోజు మా అన్నయ్య కాల్ చేసి ఒక హెల్ప్ కావాలి అని అడిగాడు. అది ఏంటంటే, తెలిసిన ఒక వ్యక్తి వాళ్ళ అబ్బాయికి అయితే ఆరోగ్యం అస్సలు బాగాలేదు, క్యాన్సర్తో అయితే బాధపడుతున్నాడని. బాబుకి వచ్చి పది సంవత్సరాలు, ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు, పేరు అఖిల్. ఆపరేషన్ అయితే ఫ్రీగానే చేస్తున్నారు, కానీ ఖర్చులకి వన్ ల్యాక్ టూ ల్యాక్ అవుతుందంటండి. వాళ్ళ పరిస్థితి చూస్తే అంతంత మాత్రానే ఉన్నది. చాలా ఆర్థిక పరిస్థితి అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. వాళ్ళ నాన్నగారు చూస్తే పెయింటరు, పెయింటింగ్ వర్క్ చేస్తూ ఉంటారు.
మన
యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ పైన అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఎలాంటి వీడియో పెట్టలేదు. మన సబ్స్క్రైబర్సే డెబ్బై వేల చిల్లర అయితే ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రూపాయి వేసినా వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళకి చాలా అంటే చాలా మెరుగు అవుతుంది.
నాకు
తోచిన సాయం నేను చేస్తున్నాను. నాతో పాటు మీరు కూడా ఒక్క రూపాయినా కావచ్చు, పది రూపాయలు కావచ్చు, వంద రూపాయలు కావచ్చు, మీకు తోచిన సహాయం మీరు చేస్తారని అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను.
వాళ్ళ ఫోన్
ఫోన్పే నెంబర్ అయితే స్క్రీన్ మీద ఉంది. మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లం కనుక్కొని మీరు ఫోన్పే అయితే చేయొచ్చు. సహాయం ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అయితే.